శ్రీ గాయత్రి అష్టోత్తర శతనామావళి. ఓం శ్రీ గాయత్ర్యై నమః. ఓం జగన్మాత్రే నమః. ఓం పరబ్రహ్మస్వరూపిణ్యై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం ప్రసన్నాక్ష్యై నమః. ఓం తరుణాదిత్యసంకాసాయై నమః. ఓం శాంతాయై నమః. ఓం గుణవత్యై నమః. ఓం పరమార్థప్రదాయై నమః. ఓం జాప్యాయై నమః. ఓం బ్రహ్మతేజోవర్ధిన్యై నమః. ఓం బ్రహ్మాస్త్రరూపిణ్యై నమః. ఓం భవ్యాయై నమః. ఓం త్రికాలధ్యేయరూపిణ్యై నమః. ఓం త్రిమూర్తిరూపాయై నమః. ఓం సర్వజ్ఞాయై నమః. ఓం వేదమాత్రే నమః. ఓం మనోన్మన్యై నమః. ఓం బాలికాయై నమః. ఓం తరుణ్యై నమః. ఓం వృద్ధాయై నమః. ఓం సూర్యమండలవాసిన్యై నమః. ఓం మాయా విధ్వంసకారిణ్యై నమః. ఓం సర్వకారణాయై నమః. ఓం హంసారూఢాయై నమః. ఓం వృషారూఢాయై నమః. ఓం గరుడారోహిణ్యై నమః. ఓం శుభాయై నమః. ఓం పరమాయై నమః. ఓం త్రిపదాయై నమః. ఓం శుద్ధాయై నమః. ఓం పంచశీర్షాయై నమః. ఓం త్రిలోచనాయై నమః. ఓం వేదరూపాయై నమః. ఓం త్రివిధాయై నమః. ఓం త్రివర్గఫలప్రదాయిన్యై నమః. ఓం దశహస్తాయై నమః. ఓం చంద్రవర్ణాయై నమః. ఓం విశ్వామిత్రవరప్రదాయై నమః. ఓం దశాయుధధరాయై నమః. ఓం నిత్యాయై నమః. ఓం సంతుష్టాయై నమః. ఓం బ్రహ్మపూజితాయై నమః. ఓం ఆదిశక్త్యై నమః. ఓం మహావిద్యాయై నమః. ఓం సుషుమ్నాఖ్యాయై నమః. ఓం సరస్వత్యై నమః. ఓం చతుర్వింశత్యక్షరాఢ్యాయై నమః. ఓం సావిత్ర్యై నమః. ఓం సత్యవత్సలాయై నమః. ఓం సంధ్యాయై నమః. ఓం రాత్ర్యై నమః. ఓం ప్రభాతాఖ్యాయై నమః. ఓం సాంఖ్యాయుత లోద్భవాయై నమః. ఓం సర్వేశ్వర్యై నమః. ఓం సర్వవిద్యాయై నమః. ఓం సర్వమంత్రాయై నమః. ఓం అవ్యయాయై నమః. ఓం శుద్ధవస్త్రాయై నమః. ఓం శుద్ధవిద్యాయై నమః. ఓం శుక్లమాల్యానులేపనాయై నమః. ఓం సురసింధుసమాయై నమః. ఓం సౌమ్యాయై నమః. ఓం బ్రహ్మలోకనివాసిన్యై నమః. ఓం ప్రణవ ప్రతిపాద్యార్థాయై నమః. ఓం రాజరాజేశ్వరి పరాభట్టారికాయై నమః. ఓం జలాంజలి సుసంతుష్టాయై నమః. ఓం జలగర్భాయై నమః. ఓం జలప్రియాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాసంస్థాయై నమః. ఓం శ్రౌషడ్వౌషడ్వ షట్క్రియాయై నమః. ఓం సురభ్యై నమః. ఓం షోడశకలాయై నమః. ఓం మునిబృందనిషేవితాయై నమః. ఓం యజ్ఞప్రియాయై నమః. ఓం యజ్ఞమూర్త్యై నమః. ఓం సూర్యతనయాయై నమః. ఓం అక్షమాలా సంస్థాయై నమః.
క్షరాకృత్యై నమః. ఓం స్వచ్ఛందాయై నమః. ఓం ఛందసానిధయే నమః. ఓం చతుర్వింశతిముద్రికాయై నమః. ఓం బ్రహ్మమూర్త్యై నమః. ఓం రుద్రశిఖాయై నమః. ఓం సహస్రపరమాంబికాయై నమః. ఓం విష్ణుహృదయాయై నమః. ఓం చంద్రాగ్నినయనాయై నమః. ఓం శతమధ్యాయై నమః. ఓం సహస్రదళపద్మస్థాయై నమః. ఓం హంసరూపాయై నమః. ఓం నిరంజనాయై నమః. ఓం శ్రేష్టాయై నమః. ఓం చతురాయై నమః. ఓం సూర్యకోటిసమప్రభాయై నమః. ఓం పంచవర్ణముఖ్యై నమః. ఓం దాత్ర్యై నమః. ఓం చంద్రకోటిశుచిస్థితాయై నమః. ఓం మహామాయాయై నమః. ఓం విచిత్రాంగ్యై నమః. ఓం మాయాబీజనివాసిన్యై నమః. ఓం సర్వయంత్రాత్మికాయై నమః. ఓం సర్వతంత్రస్వరూపాయై నమః. ఓం జగద్దితాయై నమః. ఓం మర్యాదపాలికాయై నమః. ఓం మాన్యాయై నమః. ఓం మహామంత్రఫలప్రదాయై నమః. గాయత్రీ మాత అష్టోత్తర శతనామావళి సమాప్తం.